ఫస్ట్ ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఇప్పుడు ఈ పిల్ల ఒకటి మాత్రమే ఉంది. ఎంత చేతబడి శక్తులతో, ఎంతో వేదనలతో, ఎంతో బాధ, అసలు పడ్డ బాధలు అయితే చెప్పే బాధలు కాదు, అంత బాధలు అంటే మేము పడ్డ బాధలు. మా తండ్రి ఒక చాట, మా తల్లి ఒక చాట, మా భార్య ఒక చాట, మా అత్తయ్య ఒక చాట. నేను ఎంతో అల్లాడిపోయి ఎంతో బాధలు, ఎన్నో డబ్బులు, ఎన్నో ఖర్చులు పెట్టుకున్నాం. ఆ దేవుడి కాడికి పోయి ఆ యంత్రాలు ఈ యంత్రాలని చాలా తిరిగినాం. కానీ మాకు ఏదైనా సూటి కావాలా. ఇంకా చివరికి వచ్చేప్పటికి ఏసైని నమ్ముకున్నాం మేము. ఏసై కాడికి వచ్చిన తర్వాత మా చింతలు మొత్తం పోయినాయి. ఏసై వల్ల ఎన్నో బాధలు పడ్డం, హాయిగా ఉంది, ఇప్పుడు సంతోషంగా ఉంది. మేము ఈ స్థితిలో ఉన్నాంటే ప్రభు ఏసయ్య కొరపే నేనున్నానంటే ఈ ఇల్లు కొనుక్కోవాలి ప్రభు నా తండ్రి నాయన, నాకు ఇల్లు లేదు నా తండ్రి అని ఎంతో బాధపడి ప్రార్థన చేసుకున్నా. నాకు ఇల్లు ఇచ్చిండ్రు. అయ్యా ప్రభు, నేను చేసుకునే పనులు నా తోడుకుని తండ్రి, నేను చేసుకునేది నా జీవాలు ప్రభు. అయ్యా అవి ఉంటే నేను బతికేది ప్రభు, అయ్యా నా జీవన ప్రభు. ఎంతో నేను ప్రార్థన చేసుకున్నా. మళ్ళీ నా దేవుడు నాకు మళ్ళీ డబ్బులు లేకపోయినా కూడా మళ్ళీ నాకు జీవాలు మళ్ళీ ఇచ్చినాడు. అవి కాచుకొని నేను ఉంటున్నా. అవి ఇచ్చింది కూడా ప్రభా నా ఏసై, ఇల్లు ఇచ్చింది కూడా నా ఏసై. నేను ఈ స్థితిలో ఉన్నాను ప్రభా, ఏసై కృపే. ఈ చిన్న యక్ష దేవుడు దీవించిన కాక.